పెట్టాలి చెట్టు. పగిలితే ఏం కాదులే, పెట్టు. ఈ పక్క చెట్టు ఉండి ఇడి మొన్నడి నువ్వు ఇడి పాప పెడుతుంది. చెయ్యి పెట్టు, చెయ్యి ఆ చెయ్యే.
ఇట్లు పెట్టుకొని చేతి మెల్లకిడు మెల్ల కడుచూడు నాయన.
గుండె నువ్వు పక్కరా అన్న పడు. అందరూ వేయండి, మీరు పిల్లలు అందరూ వేయండి. వేయి.
ఏ సరే.
వరుణ్ గారిని బర్త్డే సందర్భంగా ఈరోజు చెట్లు నాటుతున్నాము ఫ్రెండ్స్ మేమంతా. సరే నువ్వేనా దొబ్బు దొబ్బు ఏం కదా. ఇక్కడ చూడండి, యాప చెట్టు పాపక్కది, ప్రసన్నది యాప చెట్టు, వరుణ్ది జామ చెట్టు, సూర్యాది బాదం చెట్టు, అమ్మది కానుక చెట్టు. అన్ని చెట్లు నావే నావే. Happy birthday Varun, happy birthday Varun. పుట్టినరోజు సందర్భంగా ఈరోజు చెట్లు నాటేస్తున్నాం, చెట్లు నాటుతున్నాం మా ఇంటి పరిసరాల్లో. ఏంటి ఏంటి మొన్నే మట్టి ఏంటి. సూర్యకాంతిది, సూర్యకాంతి గుర్తుకి వరుణ్ గారి బర్త్డే రోజు. ఇటు చూడే వరుణ్. ఏంటి ఏంటి మొన్న నువ్వే నువ్వు అంతే మొన్న. రైట్. ఉగాది శుభాకాంక్షలు అనండి.
ఉగాది శుభాకాంక్షలు.
ఉండు అన్న, ఇట్లా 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 ఇట్లే. అబ్బాబా ఏం నాటరప్ప, వెరీ గుడ్. అట్లా ప్రతి బర్త్డేకి ఒక చెట్టు నాటాలి అందరూ. కాకుండా ఇటు చూడే.